రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికి లక్ష్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం. కాకినాడ జిల్లా పెద్దాపురం కాన్స్టిట్యున్సీ సామర్లకోటలో పూర్ణ కళ్యాణ మండపంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల సమావేశం. టీడీపీ పెద్దాపురం నియోజకవర్గ sitting MLA Nimmakayala Chinarajappa, Janasena incharge Tummala Rajesh Ramaswamy, BJP నాయకులు వెంకటరమణ పాల్గొని నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ ఎలాంటి భేదాలు లేకుండా మూడు పార్టీ నాయకులు సమాన ప్రాధాన్యత ఇస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరారు. మహాకూటమిలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్, బీజేపీ అధినేత నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్రంలో జగన్ పరిపాలన రాక్షస పరిపాలన గద్దె దింపాలని తెలిపారు. జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల బాబు మాట్లాడుతూ,
బాబు ఎవరు కూడా నిలబడతారు దయచేసి.
మోడీ సర్కార్, అలాగే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ సర్కార్లో, అలాగే ఎన్డీఏ కూటమిలో మనం గెలిపించుకుని
మనం చేసుకుంటూ మరి పార్టీ ఈ మీటింగ్ని మరి జయప్రదం చేయాలి. ఎందుకంటే చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళందరూ కూడా మాట్లాడతారు, నేను ఆఖరు కూడా మాట్లాడతాను. అంతేకాదు దయవుంచి మీరు ఇంట్లో గంట గంట కంటే ఎక్కువ వస్తుంది, గంటలో గబగబా మీటింగ్ కూడా అయిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ
సైకిల్ గుర్తుపై ఓటేసి మనం ఈ పెద్దాపురం నియోజకవర్గంలో మూడోసారి రాజప్ప గారిని గెలిపించుకోవాలని మనందరి బాధ్యత, మనందరి భుజాల మీద
దిశగా తీసుకువెళ్లే విధంగా మన పట్టణ మన ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు 2024లో ఖచ్చితంగా మరోసారి ప్రధానమంత్రి అవుతారని సభాముఖంగా తెలియజేసుకుంటూ
మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రావణకాండని ఆపాలనేటువంటి ఉద్దేశంతో మరి ఎంతో మంది నిరుద్యోగ యువత ఉద్యోగాలు రాక ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఎంతో మంది మహిళలు మరి దారుణ హత్యకు కారణపడుతున్న ఈ రాష్ట్రాన్ని రక్షించడం కోసం మరి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, జనసేన పార్టీలు మూడు పార్టీల్ని ఏకం చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక కూటమిగా ఏర్పడి 2024 ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయం కోసం ఈ రోజు ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఈ రోజు ఒక అన్న తమ్ముల్లాగా, ఒక అక్క చెల్లెళ్ళు అనేటువంటి ఒక సోదర భావంతో ఇక్కడ కలిసినటువంటి విషయం ముందుగా ఈ కూటమికి మరి త్యాగం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నా తర్వాత ఎవరనేటువంటి ఉద్దేశం లేకుండా ఖచ్చితంగా రాజప్ప గారిని అటు మన యొక్క రాష్ట్ర పార్టీ నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా కలిసిమెలిసి ఉండడం విధంగానే మన యొక్క ప్రవర్తన విధానం ఉండాలని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సమావేశానికి విచ్చేసిన జనసేన కార్యకర్తలకు, నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సోదరులారా. ఇందాక సోదరులు బాబు గారు చెప్పినట్టుగా ఎక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మనం కూర్చుని సోదర భావంతో పరిష్కరించుకుని ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తున్నా. 30,000 దాటి మెజారిటీ తెచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తీసుకుని ఆ రికార్డును కూడా బద్దలు కొట్టవలసి ఈ